నమస్తే, welcome to Bhaarath Spice Channel. ఇవాళ అయితే సూపర్ వీడియో అనమాట. ఇది చూసిన వాళ్ళు అదృష్టవంతులు, లేని వాళ్ళకి కర్మ అనమాట. ఇకపోతే ఏంటంటే ఈ వీడియో జుట్టు రాలే సమస్య ఎక్కువగా ఉన్న వాళ్ళకి మాత్రం ఇది కంపల్సరీ వీడియో అయితే చూడండి పూర్తిగా. ఈ రసం, ఈ నూనె కానీ వాడారంటే మాత్రం మీకు ఖచ్చితంగా మీకు జుట్టు ఊడిపోవడం అనే మాట ఉండదు. 1 మంత్లో మీకు కంట్రోల్ అయిపోతుంది అనమాట. దీన్ని వాడి చూడండి. మానసిక ఒత్తిడి అలాగే కాలుష్యం వల్ల జుట్టు అనేది రాలిపోవడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది కదా. ఈ ఆయిల్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఖచ్చితంగా మీకు రాలడం అనే సమస్యని మీరు అధిగమించవచ్చు అనమాట. అంత బాగా పనిచేస్తుందండి. ఇదిగోండి గుంటకలగరాకు. చాలా పనులు పోతా అంటే మా ఫ్రెండ్కి చెప్పాను అనమాట తీసుకురమ్మని గుంటకలగరాకు. నేను మర్చిపోయాను చెప్పి కూడా, తనే పాపం తీసుకొచ్చింది. ఇది గుంటకలగరాకు అనమాట. జుట్టుకు మాత్రం చాలా అంటే చాలా మంచిదండి. జుట్టు విపరీతంగా ఊడిపోయే వాళ్ళకి మాత్రం ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట. మీరు బయట ఎన్ని రకాల మందులు వాడినా సరే, ఏదన్నా ఆయిల్ ప్రోడక్ట్స్ తీసుకున్నా సరే కూడా దానికన్నా మనం తయారు చేసుకున్నది ఇది ఇప్పటిదేం కాదు కదా, ఎప్పటి నుంచో పాత కాలం నాటి పద్ధతి అన్నమాట. వాడుకుంటూనే ఉంటాము, దొరికినప్పుడల్లా తెచ్చుకొని వాడుకుంటూనే ఉంటాం అనమాట. అందుబాటులో ఉంటే మాత్రం కంపల్సరీ మీరైతే తెప్పించుకొని తీసుకుని వాడుకోండి. ఇలా ఆకులు అయితే ఇలా ఉంటుంది, పోతొచ్చి ఉంటుంది, ఈ విధంగా తెల్ల పూలు ఉంటాయి అన్నమాట. ఒకసారి వీడియో చేశాను కానీ ఎవరు చూడలేదు సరిగ్గా. ఇప్పుడన్నా చూడండి, మీ అదృష్టం ఉంటే చూస్తారా, లేకపోతే మీ కర్మ అనుకోండి. జుట్టు ఊడిపోతూనే ఉంటుంది. అలాగే డాండ్రఫ్ అయితే విపరీతంగా ఉన్నా కూడా తగ్గిపోతుందండి, కంట్రోల్ అయిపోద్ది. నాకైతే విపరీతంగా ఊడేదండి జుట్టు మాత్రం, ఎంత ఘోరంగా ఊడిపోయేదో. నాకు చాలా కంట్రోల్ అయిపోయింది. ఇంత గుప్పుడు గుప్పుడు ఊడేదన్నమాట జుట్టు. ఇప్పుడైతే నాకు చాలా అంటే అసలు మీరు ఆశ్చర్యపోయాను అనమాట. 1 మంత్ కల్లా కంట్రోల్ అయిపోయింది అనమాట. చూడండి వీడియో అయితే చూడండి ఏ విధంగా తయారు చేసుకోవాలో ఆయిల్ అనేది గుంటకలగరాకుతోటి. జుట్టుకి చాలా అంటే ఆరోగ్యం కూడా, జుట్టు చాలా చక్కగా పెరుగుతుంది అనమాట, ఆరోగ్యంగా పెరుగుతుంది అనమాట. జుట్టు ఊడడం అనేది మాత్రం 1 మంత్లో మీకు ఆగిపోతుంది. ఇది గుంటకలగరాకు ఇలా ఉంటుంది పూత, గమనిస్తున్నారా చూడండి. ఇట్లా వచ్చి సన్న పూత, ఇదిగోండి ఇక్కడ ఇట్లా ఉందన్నమాట. మీకు కానీ అందుబాటులో లేకపోతే కూరలు ఆకుకూరలు అమ్మే వాళ్ళని అడగండి, చాలాలో ఉంటే తెచ్చి పెట్టండి, డబ్బులు ఇస్తామని తెచ్చి పెడతారు. చూడండి ఇట్లాగా గడ్డి ఇలా అంతా తీసేసి, గడ్డి ఉంది కదా ఇలా తీసేసుకొని మంచిగా శుభ్రంగా కడిగేసి ముక్కలు ముక్కలు కట్ చేస్తాను. మిక్సీకి వేసుకుంటాను అనమాట. మిక్సీకి వేసేటప్పుడు ఇట్లానే వేస్తే నలగవు కదా, అందుకని కట్ చేసుకుని ముక్కలు శుభ్రంగా తర్వాత చూపిస్తాను మీకు. ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటే మిక్సీలో వేసుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట, లేకపోతే చుట్టుకుపోద్ది అంతా. ఇట్లా ముక్కలు కట్ చేసుకొని అన్నీ వేసుకొని చక్కగా ఆల్రెడీ కట్ చేసేటప్పుడు అంతా కూడా నల్లగా పోద్ది ఇది కట్ చేస్తూ ఉంటే. ఆల్రెడీ 2 రోజులు అయిందనమాట తీసుకొచ్చి ఇది ఆకు తెచ్చి.
కట్ చేస్తాను. అల్లాలు కడిగేసరికి నల్లగపోయింది. కాడలు కూడా మనం వేస్ట్ చేయకూడదు, గుజ్జంతా అందులోంచి వస్తుంది రసం అంతా కూడా. కాడలు ఉన్నాయి కదా, కాడలతో పాటు కట్ చేసుకొని వేసుకోవాలి. అస్సలు వేస్ట్ చేయనేదే లేదు. గడ్డ ఒక్కట తీసేసి మనం అంతా కట్ చేసుకుని వేసుకోవాలి. అప్పుడే సారం అంతా దిగుద్ది బాగా. కాడలన్నీ కట్ చేసుకుని కొందరైతే రోట్లో కూడా వేసి అట్టట్టా నలగ కొట్టేస్తారనమాట. రోట్లో వేసి తీస్తారు. అయితే మిక్సీలో కొంచెం త్వరగా అయిపోద్ది. చూడు నల్లగా అవుతా కట్ చేసే కొద్దీ కూడా ఆకంతా నల్లగా అయిపోద్ది అసలు. ఇలా కట్ చేసుకున్నాం కదా, చూడు నల్లగా అయిపోయింది, అట్లా అయిపోయింది ఆకు. కొంచెం కొంచెంగా మిక్సీలో వేసుకుని నీళ్ళు ఒక్క చుక్క లేకుండా తీయాలి. నీళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వేసుకొని మిక్సీకి రసం తీయకూడదు అనమాట. వేసుకుందాం. నా అట్ట తీసావో ఏందో, ఇదిగో ఓపికగా కొంచెం కొంచెంగా నీళ్ళు అనేవి లేకుండా మిక్సీకి వేసుకోవాలా. ఇట్లాగా దాన్ని చూపి ముందు క్లాత్ ఒకటి వేసుకొని మనం వడకట్టుకోవాలన్నమాట. మరీ మెత్తగా చేయబల్లే, మిక్సీలో వేసుకొని పచ్చ పచ్చగా వేసుకున్నా కూడా రసం వచ్చేస్తుంది. చూడొచ్చు ఎట్లా నల్లగా కనపడుతుందా లేదా మీకు, నల్లగా వచ్చేస్తుంది. కొంచెం ఓపికగా చేసుకోవాలండి. ఒక్క చుక్క నీళ్ళు లేకుండా చూసారు ఎంత ఎలా వచ్చిందో. ఇదంతా కూడా పడేయడమే, ఇది ఇంకా పడేస్తాను. అట్లా మొత్తం ఆకంతా వేసి రసం తీసాక చూపిస్తాను మీకు. మొత్తం అయితే ఆకంతా పిండేసాను. ఇంక ఇది లాస్ట్ అనమాట. కనపడుతుందా ఎట్లా వస్తుందో చూడు, చేతులు ఎట్లా నల్లగా అయిపోయినాయి చూడండి ఎట్లా అయిపోతాయో. అంటే జుట్టు కూడా నల్లగా వస్తుంది కంటిన్యూషన్గా వాడుతూ ఉంటే మాత్రం. ఆయిల్ కూడా కాచి పెట్టుకుని ఎక్కడికి పాడవదనమాట. జాగ్రత్తగా కాచుకునే విధానం కూడా ఉంటుంది. అయిపోయింది ఇది మొత్తం పిప్పంతా పడేస్తున్నాను. ఇప్పుడు నేను కొబ్బరి నూనె తీసుకుంటున్నాను. ఫుల్ది కొత్తదనమాట డబ్బా, కోల్చుకుంటున్నాను ఇప్పుడు. అంటే జ్యూస్ ఎంత ఉందో చూసుకోవాలి కదా, ఇలా పోసుకుంటున్నాను అనమాట కంప్లీట్గా. గ్లాసులో పోసుకొని రసం ఎంత వస్తే అంత. ఫుల్ డబ్బా అండి ఇది.
ఒక వెడల్పాటి గిన్నెలో పోసుకుందాం కొబ్బరి నూనె. వెడల్పాటి గిన్నె ఎందుకు తీసుకోవాలంటే పొంగకుండా అన్నమాట కాచుకునేటప్పుడు. ఇది ఫుల్గా వచ్చింది నాకు. ఇప్పుడు కొబ్బరి నూనె ఎంత ఉందో దానికి సేమ్ క్వాంటిటీ కొబ్బరి నూనె ఎంత అయితే అంత ఇది తీసుకోవాలన్నమాట. అబ్బా, ఇది కూడా కరెక్ట్గా నాకు అంతే వచ్చిందండి ఆల్మోస్ట్. దీంట్లో కలిపేస్తున్నాను అంతే. భలే వచ్చేసింది కరెక్ట్గా. డబ్బా అయితే ఎంత ఉందో అంతే వచ్చింది నాకు. ఈక్వల్గా తీసుకోవాలి ఎప్పుడైనా కూడా. ఇది ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. చూడండి, కలుపుకుంటూ ఉండాలన్నమాట, లేకపోతే అడుగున అలాగే ఉండిపోద్ది. కంప్లీట్గా ఆ రసం అంతా పోయి కొబ్బరి నూనె మాత్రం మిగిలేంత వరకు కలుపుకోవాలన్నమాట. ఈ బబుల్స్ అన్నీ ఆగిపోతుంది. అప్పటి వరకు కూడా స్టవ్ వెలిగించుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకూడదు, మీడియం నుంచి లో ఫ్లేమ్లో మాత్రం పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలండి. ఇట్లా నురగ వస్తూ ఉంటుంది అనమాట. ఇలా వెడల్పాటి గిన్నె అయితేనే బాగుంటుంది. ఇలా బబుల్స్ అన్నీ ఆగిపోతాయి అన్నమాట. అంతవరకు కూడా మీరు దీన్ని కాచుకోవాలి బాగా. లేదంటే మాత్రం ఇలాగే ఎక్కువసేపు ఉంచకుండా ఓపిక లేకుండా చేస్తే మాత్రం ఎక్కువ రోజు నిల్వ ఉండదు, బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది. చాలా మంచిదండి జుట్టుకు మాత్రం. కుదుళ్ళు కూడా గట్టిపడతాయి, జుట్టు నల్లబడుతుంది, తెల్ల జుట్టు కూడా మీకు నల్లబడుతుందని అంటారు. ఊడిన జుట్టు ప్లేస్లో కొత్త జుట్టు కూడా వస్తుందండి. కంప్లీట్ ఆయిల్ మాత్రం మిగిలే వరకు మనం దీన్ని కాచుకోవాలి నూనె. జుట్టు ఊడిపోవడానికి ఎన్నో కారణాలు ఉంటాయి. వాతావరణ కాలుష్యం ద్వారా, మానసిక ఒత్తిడి ద్వారా కూడా జుట్టు అనేది ఊడిపోవడం సహజంగా జరుగుతుంది. పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఊడిపోవడం సహజమే. కానీ పిల్లలు పుట్టిన తర్వాత అయితే కొంచెం వాళ్ళు పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఆటోమేటిక్గా జుట్టు కూడా మల్టీవిటమిన్స్ అవన్నీ తీసుకుంటూ ఉంటే మనం జుట్టు అయితే గ్రోత్ అవుతుంది. కానీ మానసిక ఒత్తిడి అనేది చూసారా, దానికి మాత్రం ఏ మందు లేదు, దానికి మాత్రం ఊడిపోతూనే ఉంటుంది అనమాట. ఇంక బట్టతల అయిపోద్దేమో అన్నది భయం వేస్తుంది. అబ్బా మనం అనుకుంటాం ఎంత ఉండేది పట్టుకుంటే ఎంత ఉండేది నా జుట్టు అనేది, ఇప్పుడైతే బొట్టనవేలు సైజులోకి వచ్చేసింది అనమాట నాది. చెప్పుకోవాలి నాకు అప్పుడు ఎంత ఉండేది జుట్టు, ఇంతలా ఉండేదని. కాలుష్యం వల్ల ఊడిపోయేది ఒక ఎత్తు, మానసిక ఒత్తిడి వల్ల ఊడిపోయేది ఒక ఎత్తు అండి. మానసిక ఒత్తిడి అనేది మాత్రం నిజంగా పెళ్ళైన తర్వాత దిక్కుమాల మొగుళ్ళు ఎవరికైతే వస్తారో వాళ్ళకి మాత్రం ఊడిపోతూనే ఉంటుంది.
పనికి మాలిన మొగుళ్ళు, దిక్కుమాలిన మొగుళ్ళు వస్తారు కదా, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఊడిపోద్ది జుట్టు వాళ్ళు పెట్టే టార్చర్కి. కొంచెం కొంచెం బబుల్స్ అనేవి తగ్గుతూ ఉన్నాయి. ఆ గుంటగలగరాకు రసం అనేది అంతా దీంట్లో కలిసిపోయి ఆయిల్ మాత్రం మిగలాలండి. అప్పటి వరకు ఓపికగా కాచుకోవాలన్నమాట. అప్పుడే మీకు నిలవ ఉంటుంది. దాంట్లో ఉండే గుణాలన్నీ కూడా కొబ్బరి నూనెలో చేరతాయి. తలనొప్పి ఉన్నప్పుడు పూసుకున్నా కూడా మామిడికి చలవ అన్నమాట. ఇంకా జుట్టు ఊడే వాళ్ళే కాదు, ఊడని వాళ్ళైనా సరే పిల్లలు పెద్దలు అందరూ పూసుకోవచ్చు. రోజు తలనొప్పి ఉన్నప్పుడు పూసుకుంటే మామిడికి చల్లగా ఉంటుంది బాగా. ఆయిల్ అంతా కూడా మీకు పలచబడిపోయింది చూసారా, కలర్ కూడా గ్రీన్ కలర్లోకి వచ్చేస్తుంది ఆయిల్. అంటే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనమాట. మంచి సువాసన వస్తూ ఉంటుంది లాస్ట్కి వచ్చేసరికి, చాలా మంచి స్మెల్ వస్తుంది. చూడు బబుల్స్ కూడా ఆగిపోయినాయి కంప్లీట్గా మీకు చూడండి. ఫస్ట్ అంతా ఆకుతో కలిసిపోయి మనకు ఆయిలే కనపడదు సరిగ్గా. తయారైపోయింది అనడానికి గుర్తుగా మనకి ఏంటంటే చూడండి, ఇట్లా ఆకంతా రసం అంతా కూడా పలుకులు పలుకులుగా అయిపోయి బబుల్స్ అన్నీ తగ్గిపోయి మనకి రసం అయిపోయిన తర్వాత ఆయిల్ చూసారా బాగా క్లియర్గా కనపడుతుంది అనమాట. సో మనకి తయారైపోయింది, మంచి సువాసన వస్తుంది, అదే మనకు గుర్తు. పల్చగా కనపడుతుంది అనమాట. అయిపోయింది, తయారైపోయింది మనకి ఆయిల్. దీన్ని చల్లార్చుకున్న తర్వాత మీకు చూపిస్తాను. ఆపేస్తాను స్టవ్ అనేది. ఇదైతే చల్లారిపోయింది చక్కగా, మంచి కలర్లో ఉంటుంది. మీకు కనపడుతుందా? ఇది వడకట్టుకుందాం మనం అయితే. వడకట్టుకుని చక్కగా సీసాలోనో ఏదో డబ్బాలో పోసుకొని తడి తగలకుండా పెట్టుకోండి. చూడండి ఎంత బాగా కనపడుతుందో మీకు. ఇలా వడకట్టుకోవాలన్నమాట. ఇది మనకున్న ఆయిల్ ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. తలకి గోరువెచ్చగా చేసుకుని పెట్టుకున్నా మంచిదే, లేకపోయినా డైరెక్ట్గా రోజు అప్లై చేసుకోవచ్చు. జుట్టు ఊడే వాళ్ళైతే కంపల్సరీగా 1 మంత్ వరకు వాడండి. జుట్టు ఊడిపోవడం అనేది ఖచ్చితంగా తగ్గిపోతుందండి. అందుకు నేనే ఎగ్జాంపుల్ అనమాట. రోజు అప్లై చేసుకోండి ఏ టైం అయినా. మనకేమి పెట్టుకున్నాక తలస్నానం చేయాలని ఏం లేదు. చూడండి అడుగున ఇలా మిగిలిందనమాట మనం వడకట్టుకున్న తర్వాత. ఇదంతా మనం పడేయచ్చు. ఇదంతా జాగ్రత్తగా భద్రం చేసుకుని మీరు చక్కగా తలకి పెట్టుకోండి. జుట్టు ఊడిపోవడం అనేది ఆగిపోతుంది అనమాట. Thank you.